Hi friends, welcome to our channel. చిన్న పార్టీ అయితే చేసుకున్నామండి. చెరువు కట్ట మీద చల్లటి మామిడి చెట్టు కింద అయితే వంట అయితే ప్లాన్ చేసామండి. చాలా అద్భుతంగా అయితే కుదిరింది వంట కూడా. షెఫ్ ఎవరు అనుకుంటున్నారా? వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, షెఫ్ ఎవరు మీకు అర్థమవుతుంది. నేనైతే టమోటా అయితే కట్ చేస్తున్నాను అండి. ఈ పార్టీ దేనికి ఎందుకు ఇచ్చాడు అనేది అయితే మీకైతే నేనైతే లాస్ట్లో క్లారిటీ ఇచ్చాను. చికెన్ అయితే ఉంది, చికెన్ అయితే కడగాలండి క్లీన్గా. బొరుగులు తీసుకొచ్చామండి. రైస్ కూడా వస్తుంది, అంటే రైస్ తిన రైస్, బొరుగులు అయితే బొరుగులు అండి, ఎవరు ఇష్టం వాళ్ళది కదా. ఎండింగ్ వరకు చూడండి ప్లీజ్. మా బ్రదర్ అయితే చికెన్ అయితే క్లీన్గా కడుగుతున్నాడు అండి. నేను కూడా నెక్స్ట్ అయితే వెళ్ళి క్లీన్గా కడగాలండి. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ కర్రీ అండి మేమైతే ప్రిపేర్ చేయబోయేది. మామిడి చెట్టు కింద ఇక్కడ పొయ్యి ఎలా చేస్తామో అంతా ఎలా ప్లానింగ్ అయితే మీరైతే చూడండి. నెక్స్ట్ మా అన్న అయితే కట్టెలు అయితే తీసుకొస్తున్నాడు చాలా దూరం నుంచి. అన్నీ ఇక్కడే వేరుకొని చేసుకుని వంట అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. పొయ్యి అయితే మేము రాళ్ళతో అయితే సెట్ చేసామండి మామిడి చెట్టు పక్కనే. ఫస్ట్ అయితే ఒక దవర పెట్టుకొని దవరలో అయితే నూనె అయితే వేసుకోవాలండి. మంట అనేది మేము ఎలా వేసామంటే ఒక పెట్రోల్ తీసి అయితే మంట అయితే వేయడం జరిగింది. నూనె అయితే పోస్తున్నాను నేను. ఆయిల్ అయితే వేడెక్కిందండి, పొగలైతే వస్తున్నాయి. మనం నెక్స్ట్ అయితే ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అయితే వేసామండి. సారీ, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేయడం జరిగింది. టమాటా ముక్కలు ఒక 2 ముక్కలు అయితే పడడం జరిగిందండి. నెక్స్ట్ అయితే టమాటాలు కూడా వేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవైతే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలండి. అల్లం పేస్ట్ కూడా ఒక 15 మినిట్స్ తర్వాత అయితే వేద్దాం అనుకుంటున్నాము. టమాటాలు కూడా వేసామండి. ఇవన్నీ బాగా వేగాలి. చెప్పాను కదా, ఒక 10 మినిట్స్ అయితే మేమైతే ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలి. ప్రతి 10 మినిట్స్కి అయితే ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే అడుగు అయితే అంటకుండా ఉంటుందండి. గ్రేవీ అయితే చిక్కబడిందండి చూడండి ఈ విధంగా అయితే. కింద అయితే మా వెంకీ మామ గుండెకి అయితే కాలుస్తున్నాడు. ఈ విధంగా కాల్చి తింటే మాత్రం టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఆ టేస్ట్ని. పైన అయితే అన్నం మామూలుగా లేదు, చెట్టు కింద కాబట్టి ఏమనిపించట్లేదండి. అయినా పొయ్యిసాక మాత్రం దుమ్ము దులిపేస్తుంది. చికెన్ వేసి అయితే కలబెట్టేసామండి. పసుపు అయితే వేసేసి ఇక్కడ ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే ఉడకనిద్దాము. నెక్స్ట్ అయితే కారం వేసామండి. కారం వేయగానే కూర అయితే ఈ విధంగా ఉంది. గ్రేవీ కూడా మనకైతే వాటర్లో రావడం జరిగింది. మేమైతే వాటర్ పోయలేదు, గ్రేవీ కూడా వచ్చింది. వాటర్ అయితే నెక్స్ట్ అయితే పోస్తామండి కొంచెం టైం తీసుకొని.
కొంచెం అయితే వాటర్ అయితే పోద్దామండి. ముక్క అయితే కొంచెం ఉడకాలండి. ఆల్మోస్ట్ ఉడికింది. ఇంకొక 15 మినిట్స్ అయితే మనకైతే ఆల్మోస్ట్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. మనకైతే కొత్త షెఫ్ అయితే రావడం జరిగింది. మా సుధా అన్న అయితే వచ్చాడు. అన్న మాత్రం నెక్స్ట్ లెవెల్ వండుతాడండి వంటకం. గరం మసాలా, చికెన్ మసాలా ప్యాకెట్లు అయితే వేస్తున్నాము. సారీ, గరం మసాలా అయితే వేస్తున్నామండి. చికెన్ మసాలా నెక్స్ట్ వేస్తాము. లేడీస్ కంటే జెంట్స్ కూడా బాగానే వంటలు చేస్తారని ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పుడే మన వంట దగ్గరికి అయితే రత్నం నాయుడు రావడం జరిగింది. I mean money అన్న అయితే రావడం జరిగింది. కూర కూడా ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తీసుకెళ్ళడమే. అందులో మన బ్యాచ్ అయితే మామిడి చెట్టు కింద ఏం చేస్తున్నారు అయితే ఒక లుక్ వేద్దాం పదండి. మామిడికాయలు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ అయితే మామిడికాయలు కూడా తినే చూపిస్తాను. మన బ్యాచ్ అయితే ఇక్కడ అందరూ ఉన్నారండి. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. టైం అయితే 2:30 అయిందండి. ఇంకా వంట అయితే రెడీ అవ్వలేదు. మా తేజన్ మాత్రం ఆనియన్స్ అవి అయితే రెడీ చేస్తున్నాడు. ఇప్పుడే మనం ఎంతగానో ఎదురు చూస్తున్న చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మామిడి చెట్టు కింద చల్ల చల్లగా వేడి వేడిగా చికెన్ కర్రీ తింటూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఆ అనుభూతి వేరు. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే మనం తిన్న అయితే స్టార్ట్ చేద్దాం. ఒక రౌండ్ టేబుల్ వేద్దాం అనుకుంటున్నాం. మా అన్న మోనీష్ అయితే వడ్డిస్తున్నాడండి. బొరుగులు రైస్ అయితే ఉన్నాయి. మా బ్రదర్ అయితే అందరికీ వడ్డిస్తున్నాడు. మనం కూడా ప్లేట్ ఇచ్చేద్దాం. మన ప్లేట్లో కూడా చికెన్ కర్రీ అయితే వచ్చిందండి. బొరుగులు అండి. తెలంగాణ స్టైల్లో బొరుగులు చాలామంది తింటారు, కానీ ఇది ఎవరికి తెలియదు. తినేవాళ్ళు తింటారు, కొంతమంది తినరండి. మనమైతే ఆనియన్స్ తీసుకున్నాము. I hope ఈ వ్లాగ్ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో విలేజ్ వ్లాగ్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends, subscribe.